శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మూడవ అధ్యాయమైన కర్మయోగంలో ఈరోజు మనం ఐదో శ్లోకానికి వచ్చామండి. ఐదో శ్లోకం, నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్ఠత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్ఠత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. ఈ శ్లోకంలో కూడా కర్మయోగం గురించి, జ్ఞానయోగం గురించి రెండింటి విషయాలను కూడా భగవంతుడు చెప్తున్నారు అర్జునుడికి. ముందు శ్లోకాల్లో ఏం చెప్పారు? సాంఖ్యులకు వచ్చి జ్ఞానయోగమని, యోగులకు వచ్చి కర్మయోగమని రెండు నిష్టలు ఉన్నాయని చెప్పి, ఆ రెండు నిష్టల్లో కూడా కర్మలు చేయకుండా ఉంటే నైష్కర్మ సిద్ధి రాదని, సాంఖ్యులు కూడా పరిపూర్ణ జ్ఞానం రాకపోతే వాళ్ళకి సిద్ధి రాదని ముందు శ్లోకంలో చెప్పాడు. దాన్ని మళ్ళీ వివరిస్తున్నారు, ఇంకొంచెం వివరిస్తున్నారు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్ఠత్య కర్మకృత్. అది ఎలా ఉంది ఆ కర్మ చేసే విధానం గురించి చెప్తున్నారు. కొంతమంది అనుకుంటారు కర్మలు అసలు చేయకుండా ఉంటే ఏ ప్రాబ్లం లేదు కదా అనుకుంటారు కదా. అస్సలు ఏ పని చేయకుండా కూర్చుంటే మనకి ఏమి తగ్గు తంటాలు లేని జీవితం కదా అని చాలామంది అనుకుంటారు. అదే మొదటి వాక్యానికి అర్థం. అంటే నహి హి ఎందువల్లంటే క్షణ కచ్చిత్ క్షణమపి, ఎవడైతే క్షణమపి ఒక్క క్షణం కూడా జాతు తిష్ఠత్య కర్మకృత్ అకర్మకృత్ కర్మ చేయకుండా కూడా ఒక్క క్షణం కూడా ఎవ్వడు కూడా ఏ సమయంలో కూడా, జాతు అంటే ఏ సమయంలో కూడా, ఎవడైనా ఏ సమయంలో అయినా ఒక్క క్షణం కూడా పని చేయకుండా ఉండలేడు, అది అసాధ్యం. ఎవడైనా మనిషిగా పుట్టిన ప్రతి జీవి కూడా పని చేయాల్సింది, దానికి తప్పించుకోలేరు. ఎందువల్ల అంటే ఈ శరీరమే కర్మ శరీరం. ఈ శరీరం వచ్చింది అంటే కర్మ శరీరం లెక్క. కర్మ అంటే పని, పనితో కూడింది శరీరం అన్నమాట ఇది. నీకు పూర్వజన్మ కర్మ ఉంటేనే నీకు జన్మ ఉంటుంది. నువ్వు పుట్టడం నుంచి నీ కర్మ స్టార్ట్. నువ్వు వద్దన్నా కావాలన్నా నువ్వు పనులు చేయాల్సింది. ఎలా చేయాలి నీకు తెలియకపోవచ్చు. నువ్వు పుట్టిన వెంటనే కూడా నీ గుండె కొట్టుకోవడం స్టార్ట్. నువ్వు మరణించే వరకు గుండె కొట్టుకుంటుంది.
అక్కడి నుంచే కర్మ స్టార్ట్, పని స్టార్ట్ అయిపోయింది. లోపల కర్మ జరుగుతుంటుంది, బయట కనిపించకపోవచ్చు, లోపల కర్మ స్టార్ట్ అయిపోయింది. నీ యొక్క గంట కొడుతూ ఉంటుంది గుండె, అలాగే నీ కిడ్నీస్, అలాగే నీ మెదడు, అవన్నీ ఆటోమేటిక్గా పనిచేసేస్తాయి. పని పని అనేది స్టార్ట్ అయిపోయింది, నువ్వు పుట్టడంగా స్టార్ట్ అయిపోతుంది టిల్ ఎండ్ వరకు. కానీ ఈ ప మొదలుపెట్టిన పని, పుట్టినప్పటి నుంచి ఉండే పని, ఎండింగ్ వరకు ఉండే పని మధ్యలో ఉండే జీవితమే చాలా విలువైంది. మనిషి జీవితం విలువైంది, ఎందుకంటే మనిషి జ్ఞానం ఇవ్వబడింది, మిగతా వాటికి జ్ఞానం లేదు. వాడికి కొద్ది వరకే జ్ఞానం ఇవ్వబడింది, మనకి జ్ఞానం ఇవ్వబడింది. జ్ఞానం వల్ల నీకేం చెప్ ఏం తెలుసుకోవాలి నువ్వు? ధర్మ, అర్థ, కామ, మోక్షాలు సాధించాలి. ఈ నాలుగు సాధించాలి. మనిషి పుట్టినవాడు ఈ నాలుగు సాధించాలి. ధర్మం, ధర్మంతో జీవించాలి, ధర్మబద్ధమైన అర్థం సంపాదించుకోవాలి, ధర్మంతో కూడిన డబ్బు సంపాదించుకోవాలి, ధర్మంతో కూడిన కామం కోరికలు తీర్చుకోవాలి, ధర్మంతో కూడిన మోక్షాన్ని సంపాదించాలి. ఈ నాలుగు నువ్వు పుట్టినందుకు సాధించాలి. మనం అందరం ఇప్పుడు ఏం చేస్తున్నాం? ధర్మాన్ని వదిలేసాం, అర్థం కామం పట్టుకున్నాం, మోక్షం ఈ రెండు వదిలేసి ఈ రెండే జీవిస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఈ రెండే పట్టుకున్నాం, ఈ రెండు వదిలేసాం. ధర్మము మోక్షము ఈ రెండు వదిలేసి ఈ రెండే చేస్తున్నాం అనమాట జీవితంలో. ఇప్పుడు జరిగేదంతా అదే. కానీ నీవు ఏదైనా ఈ నాలుగింటిలో పని మాత్రం కంపల్సరీ. ఆ పని ఉత్తమ కర్మ చేసి కర్మ లేకుండా చేసుకోవడమే అసలైన జీవితం యొక్క మోక్షం అంటే అది. మోక్షం అంటే నాలుగోది ఇదా, నాలుగోది నువ్వు సాధించాలి ఖచ్చితంగా. మనిషి పుట్టినవాడు నాలుగో దానికోసం ఎక్కువ, మీ మూడు నాలుగు నాలుగో దానికోసం ప్రయత్నం చేయాలి. ఈ ధర్మం కానీ అర్థం కానీ మోక్షం కామం కానీ మోక్షం కోసం ప్రయత్నం చేయాలి పుట్టినప్పటి నుంచి. కానీ మనం మనకు తెలియదు, ఈ జ్ఞానం మనకు తెలియక పుట్టిన నుంచి మనం ప్రయత్నం చేయడం లేదు. నువ్వు వద్దన్నా కాదన్నా కర్మలు చేయాల్సిందే. మొట్టమొదటి స్టేట్మెంట్, ఫస్ట్ లైన్ మీనింగ్, ఏ సమయం ఎవడైనా సరే ఏ సమయంలోనైనా ఆ కర్మలు చేయకుండా ఉండలేడు. మొదటి వాక్యానికి అర్థం కర్మలు చేయాల్సిందే, నువ్వు చేయకుండా తప్పించుకోలేవు. ఎందువల్ల ఒక మనం గమనించండి, నువ్వు ఏ పని చేయకుండా గమ్మున కూర్చో, నీ టైం ప్రకారం అది ఆకలి అవుతుంది. ఎలా ఆకలి అవుతుంది? నువ్వే పని చేయకుండా కూర్చుంటే ఆకలి ఎందుకు అవుతుంది? ఆ టైం ప్రకారం ఎట్లా ఆకలి అవుతుంది అసలు? నువ్వే పని చేయలే కదా. అప్పుడు నీ ఆకలి దేని మీద ఆధారపడినది? నువ్వు ఆలోచించినా కూడా నీకు ఆకలి అవుతుంది. ఆలోచన లేని స్థితి లేదు కదా నీకు. ప్రతి క్షణము ఆలోచన అనేది ఎప్పటికీ ఆగదు, కంటిన్యూస్ ప్రాసెస్. ఆ పని ఎప్పుడు జరుగుతుంటుంది. కాబట్టి పని ఉంది కాబట్టి దాని ప్రకారం జరిగిపోతుంటుంది. కాబట్టి కర్మలు లేకుండా ఉండడం అనేది అసాధ్యం. అది మస్ట్. మొదటి వాక్యానికి అర్థం, కర్మలు లేకుండా ఎవడైనా సరే ఏ సమయంలో అయినా పనులు చేయాల్సిందే, పని చేయకుండా ఉండొచ్చు క్వశ్చన్ లేదు. రెండో వాక్యానికి అర్థం, కార్యతే హవస కర్మ సర్వ ప్రకృతై ప్రకృతి జైర్గుణై.
ప్రకృతి సహజంగా, ప్రకృతి అంటే మనం చుట్టూ ఉండే పంచభూతాలతో ప్రకృతి, దాని సహజమైన విషయం ఏంటంటే ప్రకృతిలో ఏమున్నాయి? గుణైహి, మూడు గుణాలు ఉన్నాయి. ఎందుకు మనం పనులు చేస్తామంటే నిజానికి మనం పనులు చేయడం కారణం ఈ త్రిగుణాలే కారణం. ఈ మూడు గుణాలు జయిస్తే తప్ప నువ్వు కోరికలను కూడా జయించలేవు. త్రిగుణాలు జయించాల్సిందే. ఈ మూడింటి వల్లే నీకు పని చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ మూడు మనం రెచ్చగొడుతుంటాయి. ఉదయం లేచి రాత్రి పడుకునే దాకా ఈ మూడు గుణాలే మనతో ఆడుకుంటాయి. ముందు రజోగుణం, నిద్ర లే నిద్ర లేస్తాం. నిద్ర లేచినప్పటి నుంచి రజోగుణం స్టార్ట్, అది చెయ్యాలా ఇది చెయ్యాలా అని రెచ్చగొడుతుంది. తర్వాత సత్వగుణం వచ్చేసి సాత్వికంగా చేసుకోపో అని చెప్పి హెచ్చరిక చేస్తుంది. తమో గుణం ఏం చేస్తుంది? నీవు అన్ని మంచి మంచి విషయాలు ఉన్నా కూడా అది చెడ్డవాటిని చూపిస్తుంటుంది. బద్ధకం కూడా ఉంటుంది దానికి. అదేం చేస్తుంది? తమో గుణం అంటే కప్పి పెడుతుంది. మనకు మంచి మంచి విషయాన్ని కప్పి పెట్టేసేసి చెడు వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టేట్టుగా చేస్తుంది తమో గుణం. నమజ్జన తమో గుణ లలితా సహస్రం నఖరీదిది సంచన్న నమజ్జన తమో గుణ. నాలో ఉండే తమో గుణాన్ని పోగొట్టే శక్తి అమ్మవారి పాదాలకు ఉండే గోర్లకు ఉంది అని లలితా సహస్రం మనకు చెప్పేశారు. అంటే అమ్మవారిని ఆశ్రయిస్తే, ఆ పాదాలు ఆశ్రయిస్తే నీకు వచ్చే ఫలితం ఏంటంటే నీలో ఉండే తమో గుణం పోతుంది. కాబట్టి ఈ మూడు గుణాలు మనలో ఉన్నంత ప్రేరేపిస్తున్నంతసేపు మనం ఏమైపోతాం? పనులు చేస్తూనే ఉంటాం, ఆగ ఆగలేం, మనం పనులు చేయకుండా ఉండలేం. ఖచ్చితంగా ఈ మూడు మన మీద డామినేట్ చేస్తుంటాయి. కానీ ఇదే బాగా జ్ఞానం తెలిసిన వాడైతే ఈ మూడు గుణాల వల్లే పనిచేస్తున్నా అన్న విషయం వాడు కనిపెట్టేస్తాడు. మనం కనిపెట్టలేం. మన జీవితంలో రోజు ఇవన్నీ మనకు రోజు ప్రతి నిమిషం ప్రతి సెకండ్ కూడా, అందుకనే క్షణమపి ఒక్క క్షణం కూడా నువ్వు పని ఆపలేవు. ఎందువలంటే ఈ మూడు గుణాలు నీతో ఆడుకుంటుంటాయి. ఒక క్షణం లోపలే ఇప్పుడు శాంతంగా ఉంచుతుంది సత్వగుణం వచ్చి, కొంతసేపటికి రజోగుణం వచ్చి నువ్వు దానికోసం ఏడు అని చెప్తుంది, అప్పుడు ఏడుస్తాం. తమో గుణం వచ్చి పూర్తిగా నిద్రపో చాలే బద్ధకం వహించమని చెప్తుంది. సత్వగుణం ఏం చెప్తుంది? ఆ రెండింటి నోరు మూయమని చెప్తుంది. సత్వగుణం ఎక్కువ ఉన్నవాడు ఏం చేస్తాడు? ఆ రెండింటి యొక్క నోరు మూసేస్తాడు. అది వాడికి తెలుస్తుంది, జ్ఞానికి తెలుస్తుంది, మనకు తెలియదు. మనం జీవితంలో ఉన్నాం కాబట్టి మనకు కూడా పరీక్షగా గమనించుకుంటూ మనం చేసే ప్రతి చర్య గమనిస్తే మనం కూడా ఈ మూడింటిని జయించవచ్చు. కానీ సత్వగుణం కూడా సత్వగుణానికి ముందు సాధిస్తాం, ఈ రెండింటిని జయించి సత్వగుణానికి వచ్చేస్తాం. సత్వ సత్వగుణాన్ని కూడా జయించాలి. ఎందుకు? సత్వగుణంలో అహంకారం ఉంటుంది, నేను చేస్తున్నాను అహంకారం ఉంటుంది. ఇప్పుడు చూడండి, కొన్ని ఏళ్ళ నుంచి లలితా సహస్రనామం పారాయణ చేసేవాళ్ళు వాళ్ళంతా ఉంటారు. వాళ్ళంతా మేము చేస్తున్నాము అని చెప్తున్నారు. మనం చేయడానికి మనం ఎవరు అసలు? మనం చే చేయిస్తున్న శక్తి లోపల కూర్చోంది. అమ్మవారు చేయిస్తున్నారు అనే మాట అంటే అహంకారం లేనట్టు, మనం చేస్తున్నామని చెప్తున్నా అంటే మనకు అహంకారం ఉన్నట్టే. ఆ సత్వగుణంలో కూడా మనం అహంకారం ఉంది, అది కూడా జయించాలి.
అది కూడా జయించాలి. మేము జయించడం లేదు, అమ్మవారి దైవాలు చెప్పుకుంటున్నాము నాలుగు ముక్కలు, ఆమె లేకపోతే ఏం లేదు అనే స్థితికి వెళ్ళిపోతే అది ఈశ్వరార్పణ బుద్ధి అంటే అదే. అప్పుడు అప్పుడేమైపోతుంది, అది శుద్ధ సత్వగుణాన్ని తీసుకెళ్ళిపోతుంది. శుద్ధ సత్వగుణానికి వెళ్తేనే నువ్వు సాధకుడు వై విజయం సాధిస్తావు, మోక్షం వైపు వెళ్ళిపోతావు. అది అసలు అసలు. కాబట్టి అది చెప్తున్నాడు. సర్వః అందరూ కూడా ప్రకృతి సహజంగానే జైర్గుణై ఆ గుణములు మూడు గుణాల్లో తిరుగుతూ ఉంటారు మనుషులు. తిరుగుతూ ఉంటే అందువల్ల కర్మలు చేస్తారు, పనులు చేస్తారు. కానీ హెవస కర్మ కార్యతే, కర్మ ఆ పని వల్ల కార్యం చేస్తారు. హెవస దానికి వశమైపోతారు. దేనికి? ఆ సత్వగుణాలకు వశమై పనులు చేస్తారు, స్వతంత్రంగా పనులు కాదు. అవి చేపే అవి చేయమంటుంటే నేను చేస్తూ ఉంటావు, అది జరిగే పని. అందువల్ల పని తప్పించుకోవడానికి వీల్లేదు. నేను పని నేను చేయనండి అని చెప్పడానికి వీల్లేదు. కానీ ఆ పని చేయకుండా చేయగల శక్తి, ఆ మూడింటిని కూడా జయించగల శక్తి సత్వగుణం ఉన్నవాడికి వచ్చేస్తుంది. సత్వగుణాన్ని ముందు సాధించేవాడికి ఆ మూడింటిని కూడా జయించే శక్తి వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక సాధకుడు ఉన్నాడు, మనకు తెలియదు వాడు సాధకుడు అనే విషయం మనకు తెలియదు. వాడు బాగా జ్ఞానం వచ్చింది, జ్ఞానాన్ని బాగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. వాడు ఏమైపోయింది, నలుగురిలో ఉంటాడు, అందరిలో అన్ని జా అన్ని పారాయణలకు పోతాడు, అన్ని సేవా కార్యక్రమాల్లో పాల్గొంటాడు, సత్కర్మలు ఎక్కువ చేస్తాడు. వాడు వాడిని కనిపెట్టచ్చు, వాడు చాలా ఎక్కువ మంచి పనులు చేస్తుంటాడు, ఎక్కువ పనులు చేస్తాడు. కానీ ఎవరికి నేను చేస్తున్నా అని చెప్పరు. వాళ్ళకి ఎవరికి వాళ్ళ పేరులో బయటికి రాదు, వాళ్ళు చేస్తున్నా అన్న పేరు బయటికే రాదు అసలు. వాళ్ళు గుప్తంగా చేస్తారు, దానాలు కూడా గుప్తంగా చేస్తారు. వాళ్ళకి అసలు వాళ్ళ పేరు బయటికే రాదు. వాళ్ళు ఏ ఏ ఉపాసన చేస్తున్నారో, వాళ్ళు ఎవరెవరికి దానాలు చేస్తున్నారో, ఏ ఏ దాంట్లో వాళ్ళు వెనక బ్యాక్ బోన్గా ఉన్నారన్న విషయం ఎవ్వరికి తెలియదు అసలు, ప్రపంచానికే చెప్పరు వాళ్ళు. వాళ్ళు అన్ని పనులు గుట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడో ఒక రోజు వచ్చి ఎవరన్నా గబక్కన అందరిలో ఉన్నప్పుడు అన్ని బాధలు అందరూ పడుతుంటే వాడు బాధపడుతున్నట్టుగా యాక్షన్ చేస్తాడు. కానీ వాడు మనసులో వాడు బాధపడడు. వాడు ఎందుకు? జ్ఞానం వచ్చేసింది వాడికి. జ్ఞానం వచ్చిన వాడు ఏం చేస్తాడు, ఆ మూడు గుణాలు పైన నుంచి చూస్తాడు, వాడు ఆ మూడింటిని జయించేస్తాడు. మనలాగే ఉంటాడు, మనతో పాటు తిరుగుతూనే ఉంటాడు, అన్ని పనులు చేస్తూ ఉంటాడు. కానీ వాడు మాత్రం అదే మనకు కశ్చిత్ అన్నప్పుడు దాంట్లో జ్ఞాని గురించి చెప్తున్నారు. కశ్చిత్ అనే పదానికి జ్ఞాని. జ్ఞాని ఏం చేస్తాడు, మనతో పాటు తిరిగి అన్ని పనులు చేస్తుంటాడు. కానీ వాడి మనసు ఎలా ఉంటుంది, ఆ దానికి అంటుకోకుండా వాడు సపరేట్ చేసేసుకుంటాడు. మనసును మనసు నిస్సంగత్వం అంటారు. అంటే సంఘం కూడిక లేకుండా చేసేసుకుంటాడు. ప్రతి విషయంలో వాడు ప పట్టించుకోడు. ఎందుకంటే వాడికి తెలుసు ఇది మాయ జరుగుతోంది, ప్రకృతి మాయ చేస్తోంది, త్రిగుణాలతో ఉంది ప్రపంచం, దీని జోలి నేను పోకూడదు నాయన అని చెప్పేసి వాడు మనసులో మాత్రం బయట ఉంటాడు. బయటికి మాత్రం చాలా ఆప్యాయంగా చాలా ప్రేమగా కలిసిపోయినట్టుగా మాట్లాడుతుంటాడు. ప్రపంచ విషయాలు అంతా వాడికే ఉన్నట్టుగా ఏడుస్తూ మాట్లాడతాడు. దుఃఖం వస్తే ఏడుస్తాడు, నవ్వు వస్తే నవ్వుతాడు, అన్నీ చేస్తాడు మనలాగే. కానీ మనసులో మాత్రం వాడు ఉన్నత స్థితికి వెళ్ళిపోయి ఉంటాడు.
చాలా గొప్పగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు మనసులో ఆనందపడుతుంటారు. ఎదురుగా జరిగే సంఘటనకి వాళ్ళు రియాక్ట్ కారు, మనసులో ఆనందపడుతుంటారు. ఎవరన్నా కోపగించిందనుకో వాళ్ళని కోపం చూసి వీళ్ళు నవ్వుకుంటుంటారు. ఆ తిక్క కుదిరిందా, బాగా రజోగుణంలో అల్లాడిపోతున్నావు, అల్లాడు అల్లాడు అని వీళ్ళు నవ్వుకుంటుంటాడు లోపల. పైకి మాత్రం అయ్యో అలా జరిగిందా అని సానుభూతి చూపిస్తుంటాడు పైకి మాత్రమే. లోపల మాత్రం వాడు ఎలా ఉంటాడు, వాడు పెద్ద పిచ్చిగా నవ్వుకుంటుంటాడు. తిక్క కుదిరింది వీడి ప్రకృతిలో కూర్చొని ఈ రజోగుణానికి అల్లాడిపోతున్నాడు, అల్లాడిని అనుకుంటాడు. వీడికి ఎప్పుడు జ్ఞానం వస్తుంది, ఎప్పుడు తెలుసుకుంటాడు ఈ విషయం అనేసి. కాబట్టి జ్ఞానికి మనకు తేడా. సెకండ్ లైన్లో మన గురించి చెప్పాడు, సర్వహ సర్వులు అందరూ కూడా ఈ కర్మ ఈ మూడు గుణాల వల్ల వాళ్ళు పనులు చేసి కార్యతే చేస్తున్నారు చేస్తున్నారు వాళ్ళంతా. కానీ కశ్చిత్ ఒక్కడు మాత్రమే, మొదట్లో ఆయనకు జ్ఞాని గురించి చెప్తున్నారు, కశ్చిత్ వాడు ఒక్కడు మాత్రమే ఏ సమయంలో ఎలా ఉండాలనే విషయం వాడికి తెలుస్తుంది. ఆ మూడు గుణాలను జయించి ఎలా ఉండాలా అనే విషయం వాడికి తెలుస్తుంది. ఇది లోకంలో జరిగే విషయం అనే విషయాన్ని మనకు భగవద్గీతలో ఈ మూడో అధ్యాయంలో తెలుసుకున్నాం.